జీవీఎంసీ 65వ వార్డ్ వాంబే కాలనీలో వేంచేసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో కాలభైరవ స్వామికి కార్తీక మాసం అమావాస్య సందర్భంగా మహాభిషేకం, క్షీరాభిషేకం, ప్రత్యేక హోమాలు, పూజలు నిర్వహించారు. ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల, ఆలయ చైర్మన్ దొడ్రం ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో అతిథులు మాట్లాడుతూ కార్తీక మాసంలో వచ్చే అమావాస్య పితృదేవతలకు అత్యంత విశిష్టమైనదని అన్నారు. కాలభైరవుడికి అభిషేకం, హోమాలు చేయడం వల్ల మన కుటుంబ సభ్యులు సుఖ సంతోషాలు, ఆయుర ఆరోగ్యాలతో ఉంటారని, స్వామివారిని కొలిస్తే కోరిన కోరికలు తీరుతాయన్నారు. గాజువాక ప్రాంతంలో కాలభైరవ దేవస్థానం నిర్మించడం ఎంతో శుభదాయకమని, పరిసర ప్రాంత ప్రజలందరూ స్వామివారిని దర్శించుకునే భాగ్యం కలిగించిన వాంబే కాలనీ వెంకటేశ్వర ఆలయ కమిటీకి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. రాఘవేంద్ర శర్మ సారథ్యంలో కాలభైరవ స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
హోమ ప్రకటన అమావాస్య మహాపరదినే పుత్రా నక్షత్రాః సర్వక్షత్రాదోషార్వినాశిత్యర్థే పూర్ణాహుతిం సమర్పయామి. అందరూ
ఓం నమో వెంకటేశ,
ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశ. ఈరోజు గాజువాక నియోజకవర్గంలో వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో, వాంబే కాలనీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈరోజు కాలభైరవ స్వామి మహా హోమ అభిషేకం జరగడం జరిగింది. ఈ కార్యక్రమానికి అచ్యుత స్వామి మన రాఘవేంద్ర స్వామి వారి నేతృత్వం జరగడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా ఆ స్వామి కాలభైరవ స్వామికి ఆశ ఉండాలి. ఈ ఆలయ ధర్మకర్త మంజుల గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. సేవకులకి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సోదరు చంద్ర గారికి, అలాగే మన ప్రసాద్ గారికి, మా జై టీచర్ గారికి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. కాలభైరవ స్వామి చేయడం కూడా ఒక ఎన్నో జన్మల అదృష్టం. అందులో ఈరోజు ప్రత్యేకత కూడా ఉందని చెప్పి ఇప్పుడే గురుగారు చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమం పాల్గొన్న అందరూ కూడా వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వారి కాలభైరవ స్వామి అనుగ్రహం ఉండాలని చెప్పి మరొకసారి మీ అందరూ ఓం నమో కాలభైరవ, ఓం కాలభైరవ స్వామి.
ఈ రోజున కాలభైరవ స్వామి యొక్క మొన్న జరిగిన జయంతి కూడా పురస్కరించుకొని అమావాస్య లక్ష్మీవారం ఉదయం 8:30 కల్లా రావడం వల్ల ఈ రోజునే కాలభైరవ స్వామి యొక్క చండీశ్వర యాగం చేయడం జరిగింది. ఈ కాలభైరవ హోమం చేయడం వల్ల సకల అభీష్టాలు కాకుండా కార్తీక మాసంలో శివపార్వతులు భూలోక సంచారం చేస్తారు కాబట్టి వాతావరణం కూడా చాలా ప్రశాంతంగా చల్లగా ఉంటుంది. భోగభాగ్యాలతో ఉంటారని ప్రార్థిస్తున్నాం.